Aadhya funny stories. Kadiri బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా ఇప్పుడు. ఈరోజు కదిరి తేరు, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. అందరూ వీడియో చూస్తూ ఉండండి. నేను కదిరి బ్రహ్మోత్సవాల గురించి, ప్రాముఖ్యత గురించి, కదిరి విశిష్టత గురించి చెప్తూ ఉంటాను. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ స్వామివారిని భక్త సులభుడుగా కొలుస్తారు. ఎందుకంటే ప్రహ్లాద సమేతంగా దర్శనమిస్తారు స్వామివారు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ మాత్రమే ప్రహ్లాద సహితంగా దర్శనమిస్తారు. అందుకే స్వామిని భక్త సులభుడు అంటారు. సంవత్సరంలో బ్రహ్మోత్సవాలు మార్చి 9వ తేదీ ఆదివారం నుండి ప్రారంభమయ్యాయి. మార్చి 21వ తేదీ ముగుస్తాయి. శుక్రవారం ముగుస్తాయి మార్చి 21వ తేదీ. మార్చి 20వ తేదీ స్వామివారి రథోత్సవం, అంటే కదిరి తేరు అన్నమాట. 9వ తేదీ ఆదివారం బ్రహ్మోత్సవాలకి అంకురార్పణ చేశారు. 10వ తేదీ సోమవారం కళ్యాణోత్సవం జరిగింది. 11వ తేదీ మంగళవారం హంసవాహనంపై స్వామి ఊరేగించారు. బుధవారము సింహవాహనము, గురువారం హనుమంత వాహనం, శుక్రవారం బ్రహ్మగరుడోత్సవం జరిగింది. శనివారం శేషవాహనం, ఆదివారం చంద్రప్రభ వాహనం, సోమవారం మోహిని ఉత్సవం జరిగింది. మంగళవారం ప్రజాగరుడ సేవ జరిగింది. బుధవారం గజవాహనం పైన స్వామివారు ఊరేగారు. తర్వాత గురువారం రోజు బ్రహ్మరథోత్సవం అంటే తేరు, కదిరి తేరు చాలా విశిష్టంగా జరిగింది. ఇంకా శుక్రవారం రోజు అశ్వవాహన సేవ జరుగుతుంది. అదే లాస్ట్ రోజు బ్రహ్మోత్సవాలు అక్కడితో ఆగిపోతాయి. బ్రహ్మోత్సవాలన్నీ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్థల పురాణం ఏమిటంటే, స్వామివారు హిరణ్యకశపుని సంహరించిన తర్వాత ఉగ్రరూపంలో సమీపంలోని కదిరి కొండ ఉంటుంది. కదిరి కింద గుడి మాత్రమే కాదు, కొండపైన ఇంకొక గుడి కూడా ఉంటుంది. చాలామందికి తెలియదు ఆ విషయము. ఆ కొండపైన సంచరించసాగారు. ఉగ్రరూపంలోనే తిరుగుతూ ఉంటారనమాట. అప్పుడు కొంతమంది మహర్షులు ఆయనని శాంతింపజేయాలని ఆ కొండపైన ఒక గుడి కట్టిస్తారు. అంటే స్వామివారు నివసించడానికి అనుగుణంగా ఒక ఇల్లులాగా కట్టిస్తారు. అక్కడ స్వామిని శాంతింపజేసి అందులో నివసించమని కోరుకుంటారు. స్వామివారు మహర్షుల కోరిక మేరకు అక్కడే నివసిస్తారనమాట. అందుకే ఈ ప్రాంతాన్ని ఖాద్రి అని పిలిచారు. ఖా అంటే విష్ణుపాదం. లక్ష్మీ నరసింహస్వామి విష్ణుమూర్తి అవతారం కాబట్టి ఖా అంటే విష్ణుపాదం కదా, కాబట్టి ఖా, అద్రి అంటే కొండ, ఖాద్రి అని పిలుస్తారు. అది కాలక్రమేణా కదిరిగా మారిపోయింది. మనం ఇప్పుడు అందరూ కదిరి అంటారు, ముందు ఖాద్రి అనేవారు.
ఈ కదిరి ప్రాంతంలో ఎక్కువగా ఖాద్రి వృక్షాలు ఉండేవి. ఖాద్రి వృక్షాలంటే స్వయంభ వృక్షాలు. అందుకే ఇక్కడ స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామిని కదిరి లక్ష్మీ నరసింహస్వామి అని కూడా పిలుస్తారని, ఖాద్రి నరసింహుడు అని పిలుస్తారని అదొక కథనం ఉంది. కదిరి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసే రథోత్సవం దేశంలోనే మూడవ పెద్ద రథోత్సవం అండి. అతిపెద్ద బ్రహ్మరథం స్వామివారిది. 130 ఏళ్ల క్రితమే ఈ బ్రహ్మరథాన్ని తయారు చేశారు. తమిళనాడులోని ఆండాలమ్మవారు శ్రీవిల్లిపుత్తూరు రథం, తర్వాత సెకండ్ వచ్చేసి తంజావూరు జిల్లాలోని తిరువారు రథం, ఆ తర్వాత ఈ కదిరి నరసింహస్వామి మూడవది అతిపెద్ద బ్రహ్మరథం. ఈ నెల 20వ తేదీ జరుగుతుంది. కదిరి రథోత్సవానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాక కర్ణాటక, తమిళనాడు కూడా నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు. కదిరి వీధులన్నీ, మాడ వీధులన్నీ జనంతో కిక్కిరిసిపోయి ఉంటాయి. కదిరి తేరు లాగడానికి కూడా భక్తులు పెద్ద ఎత్తున పోటీ పడతారు. ఇక్కడ స్వామివారు చూపించే మహిమ ఏమిటంటే, స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత పదే పదే అర్చక స్వాములు స్వామిని విగ్రహాన్ని తుడిచినా కూడా పదే పదే చెమట కారుతూ ఉంటుంది. ఇక్కడ స్వామి చూపించే మహిమ అది. ఎంత తుడిచినా కూడా చెమట వస్తూనే ఉంటుంది. ఇది స్వామివారి విశిష్టత. ఇక్కడ స్వామివారు లక్ష్మీ నరసింహస్వామిగా ప్రహ్లాద సమేతంగా దర్శనమిస్తారు. ముందు అనంతపురం జిల్లాలో ఉండేది, ఇప్పుడు జిల్లాలు మార్చారు కాబట్టి సత్యసాయి జిల్లాలో ఉంది ఇది. అనంతపురం నుంచి, తిరుపతి నుంచి ట్రైన్లు, బస్సులు అందుబాటులో ఉంటాయి. నిరంతరం బస్సులు వస్తూనే ఉంటాయి కదిరి పట్టణంకు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే చూడండి, దర్శించుకోండి స్వామివారిని. ఇక్కడ ఆంధ్ర నుంచి కాక కర్ణాటక, తమిళనాడు నుండి కూడా భక్తులు ఎక్కువగా వస్తుంటారు. ఈ గుడి చాళుక్య రాజుల కాలంలో కట్టించినదిగా చెప్తారు. 800 సంవత్సరాల ప్రాముఖ్యత కలిగిన ఆలయం.